Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో క్విక్గా చాలా టేస్టీగా చేసే మసాలా పాస్తా రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇలా సింపుల్గా ప్రతి ఒక్కరూ ఈ టేస్టీ పాస్తాను ఈజీగా క్విక్గా చేసేవచ్చు. మామూలుగా పాస్తా చేయాలంటే సాసెస్ని యూజ్ చేస్తుంటాము కదా, కానీ అలాంటివి ఏమీ లేకుండా పాస్తాను సింపుల్గా టేస్టీగా చేసేవచ్చు. మరి నోరూరించే మసాలా పాస్తాను ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక బౌల్లోకి 2-3 కప్పుల వాటర్ని తీసుకొని వేడి చేయండి. నీళ్లు వేడవుతున్నప్పుడు అర టీ స్పూన్ ఉప్పుని అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. దీని వలన పాస్తాని ఉడికించేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా పాస్తా అనేది కొంచెం ఉప్పుగా బాగా ఉడుకుతుంది. ఎప్పుడైతే నీళ్ళు అనేవి మరగడం స్టార్ట్ అవుతాయో అప్పుడు ఒక కప్పు వరకు పాస్తాని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ షేప్లో ఉండే పాస్తాను యూజ్ చేస్తున్నానండి. మీరు ఈ షేప్లో కాకుండా వేరే షేప్లో ఉండే పాస్తానైనా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు పాస్తాను తీసుకున్నాక బాగా ఉడికించండి. పాస్తాను ఒక 90% బాగా ఉడికించాలి. పాస్తా ఉడకడానికి కనీసం 6-7 నిమిషాలైనా పడుతుంది. పాస్తా ఉడికిందో లేదో ఇలా చాక్తో ఇలా జస్ట్ అన్నా సరే, లేదంటే స్పూన్తో అన్నా మనకి ఈజీగా తెలిసిపోతుంది. పాస్తా ఉడికాక ఇలాగే వాటర్లో ఉంచేస్తే బాగా సాఫ్ట్ అయిపోతాయి కాబట్టి వాటర్ నుంచి తీసి వేరే ఒక బౌల్లోకి తీసుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే అందులోనే 2-3 పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా తీసుకొని వీటిని దోర దోరగా ఫ్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా వీటిని ఫ్రై చేశాక ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటుగా కావాలంటే క్యాప్సికమ్ ముక్కల్ని తీసుకొనైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేశాక 2 కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాక మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఫ్రై చేయడం వల్ల టమాటా అనేది ఫాస్ట్గా సాఫ్ట్ అవుతుంది.
ఈలోగా మరో పక్కన ఒక బౌల్లోకి ఒక మ్యాగీ మసాలాని తీసుకుంటున్నాను. మనకి కిరాణా షాప్లో అయినా సూపర్ మార్కెట్లో అయినా విడిగా మ్యాగీ మసాలా అనేది దొరుకుతుంది. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు క్వాంటిటీకి ఒక చిన్న మ్యాగీ మసాలాని తీసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకున్నాక పక్కన పెట్టండి. మరో పక్కన చూడండి, టమాటా కూడా బాగా సాఫ్ట్ అయి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా పొడిని, అలాగే మ్యాగీ మసాలా పౌడర్ని తీసుకొని బాగా కలపండి. ఇలా మసాలాలన్నీ కలిసేలా కలిపాక ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పాస్తాని తీసుకుందాం. ఇలా పాస్తాని తీసుకున్నాక మసాలాలన్నీ బాగా పట్టేలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా వాటర్ని తీసుకోవడం వలన పాస్తాకు మసాలాలు అనేవి బాగా పడతాయి. ఇలా వాటర్ని తీసుకున్నాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసాము అంటే మసాలా పాస్తా అనేది తయారైపోతుంది. అంతే, నోరూరించే మసాలా పాస్తా తయారైపోయింది. ఇలా తయారు చేసిన పాస్తాను మీకు ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్గా అడిగారు అంటే తప్పకుండా ఓసారి ట్రై చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.